అదే రైల్వే జోన్ వచ్చినటో యాభై రెండు ఇచ్చుంటే రావాలి కదా స్వామి ఐదు సంవత్సరాలు ఏం పీకారు నేను ఒక ఐదు సంవత్సరాలు ఉంది కదమ్మా ఒక విషయం సాక్షి ప్రభుత్వం అంటే వైకాపా సాక్షి సాక్షి వైకాపా మీ ప్రభుత్వ అధికారంలో ఐదు సంవత్సరాల్లో ఒక రుషికొండ ప్యాలెస్ తప్ప అంటే ఒక్క వ్యక్తి బతికేదానికి ఏడు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు తప్ప ఉత్తరాంధ్ర చేసింది ఏంటి స్ట్రేట్ క్వశ్చన్ డేటా సెంటర్ ఆ రోజు నేను వెనుకబడి తీసుకొచ్చా మీరు పక్క రాష్ట్రానికి తరిమేశారు అది వెళ్ళింది అది లూలు తరిమేశారు ఇట్లా ఐటీ కంపెనీలు హెచ్ఎస్బీసీ మూతపడింది మీ ప్రభుత్వ హయాంలోనే వెళ్ళి నేను బతింలాడి చంద్ర సార్ ఒప్పించి టీసీఎస్ తీసుకొచ్చా పదివేల మంది సెంటర్ రెండు వేల మందికి రెండు నెలల్లో రిబ్బన్ కట్టింగ్ ఉంది మళ్ళీ సెంటర్ కూడా భూమి మేము ఎతికాం ఇప్పుడు ఎన్టీసీపీసీ గ్రీన్ ఎనర్జీ మళ్ళీ మీరు ఏం చేశారు ఐదు సంవత్సరాలు ఏం చేయాల పట్టించుకోవాలా రైల్వే జోన్ మీరు పట్టించుకోవాలా ఐదు సంవత్సరాలు ఎందుకు చేయలేదు ఆనాడు చేసి ఉండొచ్చు కదా ప్రధానమంత్రి గారు మెలిసి శంకుస్థాపన చేసి ఉండొచ్చు కదా ఇది ఎట్టుందంటే మీరు చాలా ఎందుకు అబ్బా మీ పార్టీ కియా ఫ్యాక్టరీ తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఎప్పుడో రాజశేఖర రెడ్డి గారు ఒక ఇమెయిల్ పెట్టారు జగన్మోహన్ రెడ్డి గారికి ఆత్మహత్య మారుతం బాగా ఇష్టం బా అప్పుడు ఎప్పుడో రాజశేఖర రెడ్డి గారు కియా కదా ఈమెయిల్ పెట్టారు అది పట్టుకొచ్చి వల్ల కియా వచ్చిందంటారు ఏం చెప్పాలి స్వామి మళ్ళీ టీసీఎస్ గారు మీరే క్రెడిట్ తీసుకుని ట్రై చేస్తారు ఏం చెప్పాలి స్వామి మళ్ళీ ఐదు సంవత్సరాలు ఎందుకు తీసుకురాలో కంపెనీలు ఉత్తరాంధ్రకి మీకు ఎందుకు తీసుకురా మేము తీసుకొచ్చాం ఇప్పుడు మెడికల్ డివైసెస్ ఏం టీసైడ్ ఎవరు తీసుకొచ్చారు ఎన్డీఏ ప్రభుత్వం టీసీఎస్ ఎవరు తీసుకొచ్చారు ఎన్డీఏ ప్రభుత్వం నూళ్లు పెట్టుబడులు ఎవరు తీసుకొచ్చారు ఎన్డీఏ ప్రభుత్వం ఆనాడు హుదూత్ జరుగుతే యుద్ద ప్రాతిపదికంగా పనిచేసి నార్మల్సీ రెస్టోర్ చేసింది ఎవరు ఎన్డీఏ ప్రభుత్వం మళ్ళీ మీ నాయకుడు మీ యజమాని మేజర్ షేర్ హోల్డర్ ఇంకా సాక్షి జగన్మోహన్ రెడ్డి గారు కోటి రూపాయలు ఇంత ప్రకటించారు ఆనాడు ప్రజలకి ఖర్చు పెడతారు ఎక్కడ ఖర్చు పెట్టారు చెప్పానండి హుదు ఎక్కడ తిట్లీ కూడా ప్రకటించినట్టు నా గుర్తు ఎక్కడ ఖర్చు పెట్టారో చెప్పానండి ఉత్తరం వరదలు కూడా ప్రకటించారు విజయవాడ వరదలకి ఎక్కడ ఖర్చు పెట్టలా ఎక్కడ ఖర్చు పెట్టారో ఇవ్వండి లిస్టు మేమంతా ఖర్చు పెట్టాం మేము లిస్ట్ ఇస్తాం నా ఉత్తరాంధ్ర దక్షిణాంధ్ర రాయలసీమ సమగ్ర అభివృద్ధి చెందాలి అనేది మా మా ప్రభుత్వ నినాదం లక్ష్యం దాంట్లో భాగంగా కియా మోటార్స్ ఎక్కడ తీసుకొచ్చాం అనంతపురం రెన్యూబల్ ఎనర్జీ మొత్తం ఎక్కడ వస్తుందండి రాయలసీమ ఎలక్ట్రానిక్స్ మ్యానుఫాక్చరింగ్ అంతా ఎక్కడ వస్తుందండి రాయలసీమ అదేవిధంగా ఈ రోజు రిలయన్స్ బయోఫ్యూల్ ప్రాజెక్ట్ మొత్తం వస్తుంది ప్రకాశం జిల్లా ఆక్వా పెద్ద ఎత్తున ఈస్ట్ వెస్ట్ గోదావరిలో ప్రోత్సహిస్తున్నాం తొందరలో పెట్రో కెమికల్ కారిడార్ ఎక్కడికే వస్తుంది నెల్లూరుకి అనేక పరిశ్రమలు తీసుకొచ్చాం ఉత్తరాంధ్ర ఉత్తరాంధ్రకి భోగాపురం ఎయిర్పోర్ట్ అన్నాడు భూసేకరణ ఎవరు చేశారు మేము చేశాం ప్రాజెక్ట్ పూర్తి ఎవరి హయాంలో జరుగుతుంది తెలుగుదేశం పట్టి హైంలో జరుగుతుంది అంతేకాదు ఉత్తరాంధ్రలో కూడా వరల్డ్స్ లార్జెస్ట్ కెమికల్ పార్క్ తీసుకొద్దామని డ్రగ్స్ మన ఏదైతే మనకి ఫార్మా పార్క్ ఒకటి తీసుకురావాలని మెడికల్ డివైసెస్ మ్యానుఫాక్చర్ పెద్ద ఎత్తున ఎక్స్పాండ్ చేయాలని ఐటీ రంగానికి విశాఖపట్నాన్ని క్యాపిటల్ చేయాలని లక్ష్యంతో మేము పనిచేస్తున్నాం మొన్న అనేక సంస్థలు తీసుకొచ్చాం చూపించా కొండలు కూడా చూపించా ఒప్పందం కూడా కుదిరించుకున్నాం అని మీరు మర్చిపోతే ఎట్లా చేసి చూపిస్తాం దాంట్లో డౌట్ చెప్పండి మా ఆర్థిక ఇబ్బందులు ఉన్న విషయం వాస్తవం దానికి రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం అనేక మా కార్యక్రమాలు చేస్తుంది ఇది రెగ్యులరైజ్ చేయాలని తప్ప పని పనిచేస్తున్నాం రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా కొన్ని మినహాయింపులు కాంటే అవి కూడా చేశాము ప్రైవేటీకరణ జరగదని వంద సార్లు నేను చెప్పాను మళ్ళీ డౌట్ ఎందుకు ఉంది మీకు ఆ డౌట్ ఎందుకుంది ఎందుకు తప్పుడు ప్రచారం మీరు నమ్ముతున్నారు మంత్రి గారు వచ్చి చెప్పారు ముఖ్యమంత్రి గారు చెప్పారు ఉప ముఖ్యమంత్రి గారు చెప్పారు మంత్రులు మీ అందరం చెప్పాను విశాఖపట్నం అనేక సార్లు వచ్చా గత ఆరు నెలలు కనీసం నాలుగైదు సార్లు వచ్చి ఉంటారు విశాఖపట్నం నేను చాలా క్లారిటీగా చెప్పాను మళ్ళీ డౌట్ ఎందుకు అంటే ప్రజలు కూడా దుష్ప్రచారం నమ్మకూడదు ఫేక్ ఫేక్ వాళ్ళు ఉంటారబ్బా వాళ్ళకేం పనిపాటు ఉండదు పూర్తిగా ఫేక్ న్యూస్ చేస్తారు అది ఫేక్ పార్టీ ఉంది వైకాపా పార్టీ వాళ్ళు దుష్ప్రచారం చేస్తారు వాళ్ళు ఉత్తరాంధ్రకి ఏం తీకారండి ఐదు సంవత్సరాలు నడుపుతున్నా కనీసం రైల్వే జోన్ కు భూమి వాళ్ళు ఏం తీకారు మళ్ళీ ఒక్క ఐటీ కంపెనీ వాళ్ళు సరిగా తీసుకురాలా మేము తీసుకొచ్చాం టీసీఎస్ ఉన్న కంపెనీలు పోయినాయి మేము తీసుకొచ్చాం టీసీఎస్ వాళ్ళు మెట్టెక్ జోన్ లో కంపెనీలు ఎంత ఇబ్బంది పెట్టారు మెట్టెక్ జోన్ సిఇ జితేందర్ శర్మని ఎంత ఇబ్బంది పెట్టారు మీ అందరు తెలుసు మీడియా మిత్రులు అందరు తెలుసు ఇక్కడ మీరు కూడా పొరపాటున ఒక ఆర్టికల్ రాస్తే మీ పైన కూడా కేసులు పెట్టారు మర్చిపోయారా అని ఏం చేయాలో మాకే అర్థం అవట్లేదు ఇప్పుడు చాలా సీరియస్ ఇష్యూ ఏడు వందల కోట్ల రూపాయలు అంటే ఐదు వందల కోట్ల రూపాయలు బిల్డింగ్ అట్టే దానికి టూ హండ్రెడ్ సుమారుగా రెండు వందల కోట్ల రూపాయలు ఫైన్ పడింది మన పైన ఎన్జిటి ఫైన్ వేసింది కొండమిరిట్టు అంటే ఏడు కోట్ల రూపాయలు ఒక్క వ్యక్తి బతికేదానికి ఇల్లు కడతారండి అది మూడు వందల కోట్లు పాత బిల్డింగ్ అంటే సుమారుగా సుమారుగా వెయ్యి కోట్లు అంటే విచిత్రం ఏంటంటే ఒక్క వ్యక్తి బతికేదానికి ఇల్లా మూడో రెండో మూడు ఇల్లు ఉన్నట్టున్నాయి మళ్ళీ ముఖ్యమంత్రి గారి మిస్సెస్ కి క్యాంప్ ఆఫీస్ అండి అది చాలా వింతగా ఉంది నాకు ఎందుకంటే గతంలో ఎప్పుడు ముఖ్యమంత్రి గారి మిస్సెస్ కి క్యాంప్ ఆఫీస్ ఆఫీస్ అనేది ఆంధ్ర రాష్ట్ర చరిత్ర ఎప్పుడు లేదు భారతదేశంలో కూడా ఎక్కడ ఉండదు ముఖ్యమంత్రి మిస్సెస్ కి ఒక క్యాంప్ ఆఫీస్ మళ్ళీ ముఖ్యమంత్రి గారికి ఆఫీస్ అదే ఆఫీస్ అంటే చాలా అండర్ స్టేట్మెంట్ అది ప్యాలెస్ అక్కడ వాడిన మెటీరియల్స్ సింక్ ఎస్ఎఫ్టీ కి ఇరవై ఏడు వేలు మీరు చూశారు మళ్ళీ దాని తర్వాత సెక్యూరిటీ సిబ్బంది అంటే మళ్ళీ ఆయనకి వెయ్యి మంది ఇష్టం బా వెయ్యి మంది చుట్టు ఉంటేనే బెడ్ అడుగు పెడతాడు వివేకానంద రెడ్డి గారు వచ్చి చంపుతారని ఆలోచించాడు వెయ్యి మంది పెట్టుకుని దొరుకుతాడు ఆయన మళ్ళీ వాళ్ళందరూ ఉండేది ఇంకొకటి ఇక్కడ దేనికి వాడాలో మాకే అర్థం అట్లా చాలా సీరియస్ ఇష్యూ అది అది కూడా ప్రజలకు ఓపెన్ చేయాలనేది ఆలోచనలో ఉన్నాం ప్రజలు చూడాలి ఎందుకంటే ఒక వ్యక్తి ఎలా ప్రజాధనాన్ని లూటీ చేసి ఒక వ్యక్తి బతికేదాం ప్యాలెస్ కట్టుకున్నాడు మనం చూస్తాం ఇతర దేశాల్లో డిక్టేటర్లు కూడా సద్దాం హుసేన్ గారు ఇట్లా కొంతమంది ఉంటారు డిక్టేటర్స్ ఉంటారు సో డిక్టేటర్స్ లో వాళ్ళు ఎలా బతుకుతున్నారు మన పాలు వేసుకోబారు వాళ్ళందరూ ఉన్న ఇల్లు చూస్తే నథింగ్ దీని ముందు నథింగ్ ఒక వ్యక్తి బతికేదానికి ఇంత ఖర్చు పెడతారు మళ్ళీ దాన్ని వీళ్ళు సమర్థిస్తారు అది తప్పేంటంటే కోటి రూపాయలు అవుతుంది మెయింటెనెన్స్ ఆ ఇంటికి మెయింటెనెన్స్ నెలకి కోటి రూపాయలు మాత్రం

అది కనీసం మూడు వేల కోట్ల రూపాయలు బ్రాండ్ చేయాలి అంటే అమ్ములు ఎట్లయితే డైరీ పాలకు ఉందో అలా కాఫీకి అరుకు చేయాలనేది ఒక లక్ష్యంగా పెట్టుకుని చేస్తాం పారల్ గా స్పైసెస్ ఇవన్నీ కూడా చేయొచ్చు ఆల్టర్నేటివ్ క్రాప్ చూపించాలి ఇప్పుడు గంజాయికి ఫుల్ స్టాప్ పెట్టేదానికి ఈగల్ అని ప్రత్యేకంగా ఎట్లయితే నక్సలైట్స్ గ్రే ఉందో అర్బన్ టెర్రరిజం కి ఆక్టోపస్ ఉందో గంజాయి కోసం స్పెషల్ టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేసి ఈగల్ పేరు పెట్టాము అదనంగా నిధులు కూడా అంటే శాలరీ కూడా ఇన్సెంటివ్ కింద థర్టీ పర్సెంట్ హైక్ చేశాం వాళ్ళకి చేసి ఈగల ఆధ్వర్యంలో మేము చేస్తున్నాం దానికి ఇంకా ఇంటెలిజెన్స్ స్ట్రెంగ్న్ చేయాలి ఐదు సంవత్సరాలు విచ్చల విడిగా వదిలేశారు అది మొత్తం కంట్రోల్ చేయడం టైం పడుతుంది ఫస్ట్ ప్లాంటేషన్ మొత్తం డ్రోన్స్ పంపించి అక్కడ కట్టడి చేస్తున్నాం సోయింగ్ ఇంకా సీరియస్గా తీసుకుంటాం దాన్ని అది ఒక యుద్ధంగా యుద్ధ వాతావరణం యుద్ధ ప్రాతిపదికంగా మేము పనిచేస్తున్నాం ఇంకా విశ్వవిద్యాలయంలో కానివ్వండి స్కూల్స్లో స్కూల్స్ లో కూడా డ్రగ్స్ వద్దు బ్రో అన్న కాన్సెప్ట్ తో ఏ మీటింగ్ పెట్టినా దాంట్లో మాట్లాడమంటున్నాం పిల్లల్లో కూడా చైతన్యం తీసుకొస్తున్నాం మూడోది గౌరవ డిప్యూటీ సీఎం గారు కూడా మన పర్యటించారు మేమందరం కూడా ఫీల్డ్ అందరం ఫీల్డ్ వెళ్తున్నాం ఎందుకంటే వాస్తవాలు తెలుసుకుంటాం ఫీల్డ్ ఏం జరుగుతుందో తెలుసుకోవాల్సిన అవసరం ఉంది అధికారులు ఒక పక్కన చెప్తారు ప్రజాప్రతినిధులు మాకు ఫీడ్బ్యాక్ ఇస్తారు ఫీల్డ్ లో కూడా వెళ్ళి తెలుసుకుంటే పాలసీ మేకింగ్ ఫండ్ ఎలొకేషన్ అకార్డింగ్లీ చేయొచ్చు వాస్తవం తరతరాలుగా ప్రత్యేకంగా ట్రైబల్ తాండాలకు వచ్చేయగలను చిన్న గ్రాన అంటే పది కుటుంబాలు ఇరవై కుటుంబాలు ఉంటాయి రోడ్ వేయాలంటే ఇబ్బంది పడతాం అది కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది సో ఆల్టర్నేటివ్ టెక్నాలజీ ఏముందో ఆనాడు నేను పంచాయతరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రులు ఆల్టర్నేటివ్ టెక్నాలజీ కూడా చూసాం అది చేయాలి వాటర్ ప్లాంట్స్ నా బాగుంది సోలరైజేషన్ చేసాం వాటర్ ప్లాంట్స్ సోలర్ వాటర్ ప్లాంట్స్ తీసుకొచ్చి ట్రైబల్ ఏరియాకి వాటర్ కూడా గతంలోనే అందించాం అదే దిశగా ఈరోజు జల్ జీవన్ మిషన్లో గత ప్రభుత్వం కూడా జల్ జీవన్ మిషన్ ఏం పెద్ద చేయలేదు అది మళ్ళీ రివైవ్ చేసి నిధులు కేటాయించి అది కూడా అన్ని ప్రాంతాలకి మనము నీరు అందించే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటాం